ఆదివారం కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని ఉన్న అగసనూరు, సాతనూరు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ మంత్రాలయం అభ్యర్థి వై బాలనాగిరెడ్డికి మద్దతుగా వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి బలంగా వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలతో కలిసి ఎలక్షన్ ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా ప్రతి రైతన్నకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన నవరత్నాల ఫలాలపై క్షుణ్ణంగా వివరించారు. గత టీడీపీ ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు లాంటివి లేకుండా, ఎలాంటి మధ్య దళారుత్వం లేకుండా ప్రతి ఒక్క పథకం జగనన్న ప్రభుత్వం పథకాలకు సంబంధించిన డబ్బులు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయడం జరిగిందని ఆయన అన్నారు. అలాగే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో ప్రజలు ఎలా ఓటు వేయాలో బ్యాలెట్ డెమోను ప్రజలకు చూపిస్తూ బలంగా ప్రచారం నిర్వహించారు.
పైనుంచి రెండోది బాలాగిరెడ్డి. ఇది కుయ్యి అని ఇట్ట కుయ్యి కుయ్యి అంటేనే ఓటు పడినట్ట, కుయ్యి అనుకోకుంటే ఓటు పడు చూడండి. దయచేసి ఫ్యాన్ గుర్తు కొట్టండి. ఎన్నో పథకాలు వస్తాయి. ఫ్యాన్కే ఓటేయండి. అమలు చేశారు ఈ నమూనాగా. ఇప్పుడు ఫ్యాన్ గుర్తుకే నువ్వు ఫ్యాన్ వత్తాలంటే ఏడొత్తుతావు ఓటు? ఆడా వద్దు, నువ్వు వద్దు
ఎవరి మాట వినద్దు. వద్దు వద్దు, గడ్డి కుయ్యందులదా, గడ్డి కుయ్యనదా.
అంటే ఈడ పైనుంచి రెండోది మన బాలాగిరెడ్డి ఎమ్మెల్యే ఫోటో ఉంటుంది, ఫ్యాన్ గుర్తుంటాగా ఇతనే బాలాగిరెడ్డి. ఇప్పుడు ఫ్యాన్ గుర్తు పక్కన బటన్ ఇట్లా. ఇప్పుడు ఏమిటి చేస్తావు ఓటు? ఏడున్నది ఫ్యాన్ ఈడ?
సైడ్ ఉన్నాడు, సైడ్ ఉన్నాడే, సైడ్ ఉండు.
ఓటు ఏడొత్తుతావు?
వస్తావా? వస్తా.
అట్లా కుయ్యి అన్నాకే తీ, అప్పుడు ఓటు పడినట్ల.